భీష్ముడే కవచమైతే ఓటమి ఎలా వస్తుంది? కాని Kurukshetra లో కత్తులు కాదు, మాటలే ముందుగా యుద్ధం మొదలుపడతాయి. ఈ శ్లోకం ఓ రాజకుమారుడి గర్వాన్ని కాదు, అతని భయాన్ని రివీల్ చేస్తుంది. ఇది కేవలం శ్లోకం కాదు, Kurukshetra లో వినిపించిన మొదటి మనస్సు యుద్ధం. Kurukshetra Daily Gita Journey, ధర్మం మాటలుగా మారేచోట. ఈరోజు శ్లోకం భగవద్గీత శ్లోకం ఒకటి పాయింట్ పది. అపర్యాప్తం తదస్మాకం balam భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం balam భీమాభిరక్షితం. దుర్యోధనుడు భీష్ముడి బలాన్ని గొప్పగా చెప్తాడు. భీష్ముడు కాపాడే తన సైన్యం అపారమైనది అని గర్వపడతాడు. కాని పాండవుల సైన్యం భీముడు కాపాడుతున్నాడని సరిపోతుంది అంటాడు. అతని మాటల్లో గర్వమున్నా మనసులో భయం దాగిముంది. ఎందుకంటే ధర్మం పాండవుల వైపుంది కాబట్టి. బలమంటే పవర్ కాదు, బ్యాకప్ కాదు, ఇన్ఫ్లుయెన్స్ కూడా కాదు. మన డెసిషన్కి మన మనసు సపోర్ట్ చేస్తే అదే నిజమైన స్ట్రెంగ్త్. ధర్మం వైపున్నవాడికి తక్కువ బలం కూడా సరిపోతుంది. గీత ఈరోజిచ్చే మెసేజ్ ఇదే. Kurukshetra లో ప్రతి మాట ఓ మనస్సు యుద్ధమే. రేపు ఇంకొక శ్లోకం, ఇంకొక నిజం. శ్లోకం ఒకటి పాయింట్ పదకొండుతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయండి. స్పెషల్ అనౌన్స్మెంట్: Kurukshetra లో Mahabharatam ఫుల్ సిరీస్ స్టార్ట్ అయింది. కురువంశం నుంచి మొదలు. శాంతనుడు, గంగా, భీష్ముడి ఘోర ప్రతిజ్ఞ, ఫుల్ ఎపిక్ స్టోరీ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి వేచి ఉండండి. జై శ్రీకృష్ణ.